హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. ఖర్జూరము ఇంకా అరటిపండుతో మంచి స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదైతే ముందుగా డేట్స్ తీసేసుకోవాలి. డేట్స్ బనానాతో రెసిపీ అయితే ఇప్పుడు చేసి చూపిస్తానండి. మైదా పిండితో చేస్తున్నాను, మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. దీనికోసం నేను ఒక 10 లాగా ఖర్జూరం తీసేసుకున్నాను. ఈ డేట్స్ని అయితే ఒక 10 లా తీసేసుకున్నానండి. లోపల ఉన్న పిక్కను తీసేసుకొని ఈ విధంగా తీసేసుకున్నాను. తీసేసుకొని ఒక అరటిపండు కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ అరటిపండుని తొక్క తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చూపిస్తానండి. చూడండి, అరటిపండుని అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్ను వేసుకుంటానండి. 2 యాలకులు వేసేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం, పౌడర్ చేసేసుకుందాం అండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి షుగర్ని అయితే. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇందులో ఒక 3/4 కప్పు వరకు మైదాని తీసుకున్నాను. ఈ మైదాకు బదులు గోధుమ పిండి వేసుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా మైదా తీసేసుకొని ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ని అయితే వేసేసుకుందాం అండి. మొత్తం కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా షుగర్ పౌడర్ని కూడా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలండి. ఇది మొత్తం కలిసేటట్టు పిండిలో ఈ విధంగా కలిపేసుకొని ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకుందాం. కొద్దిగా వేసేసుకోవాలండి, మనం స్వీట్ రెసిపీ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒక చిటికెడు అయితే సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన బజ్జీ పిండి ఏ విధంగా కలిపేసుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. పిండి మనకి తిక్కుగా ఉండాలండి, మరీ పలుచగా కాకుండా తిక్కుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి మనకి పిండి కలిపేటప్పుడు, ఈ విధంగా కలిపేసుకోవాలండి. మరి పలచగా కలిపేసుకున్న మనకి ఈ అరటిపళ్ళ ముక్కలకి వీటికి పట్టదండి. మనం ఖర్జూరం కూడా పిక్క తీసి ఉంచేసుకున్నాం కదా, ఇవి కూడా ముంచి వేయించుకోవాలండి. వీటికైతే పట్టదు, అందుకోసం అని పిండిని ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా నేను వేడి చేసి ఉంచేసుకున్నానండి. ఇప్పుడైతే ఇది ఫ్రై చేసేసుకుందాం.
చూడండి, ఆయిల్ కూడా మనకి వేడయ్యి ఉంది. ఇప్పుడైతే మరొకసారి పిండిని కలిపేసుకొని ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకొని ముందుగా అరటిపళ్ళ ముక్కలను అయితే వేయించుకుందాం అండి. ఒక్కొక్కటిగా ముంచుకుంటూ వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా ముంచుకుంటూ ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకొని వేయించుకోండి. ఈ విధంగా అన్ని ముక్కలను కూడా ఇదే విధంగా అండి ఒక్కొక్కటిగా ముంచుకుంటూ వేయించుకోవాలి. ఇంతే అండి. ఈ విధంగా అరటిపండు ముక్కలను అయితే ఈ విధంగా వేయించుకుందాం. ముందుగా మొత్తం కూడా ఇదే విధంగా వేయించి చూపిస్తానండి. ఈ విధంగా అరటిపండు ముక్కలను అన్నింటిని కూడా వేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించుకోవాలండి. పూర్తిగా హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు రెండు వైపులు కూడా ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకుందాం. పూర్తిగా హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా ఉండేటప్పుడు తీసేసుకోవాలండి. ఈ కలర్లో వేయించుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కూడా ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఖర్జూరం ఉంది కదండి, అది కూడా సేమ్ ఇదే విధంగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలండి. సేమ్ ఇప్పుడు నేను చేసే విధంగా ఖర్జూరాన్ని కూడా మైదాలో వేసేసుకొని వేయించుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఒక్కొక్కటిగా ముంచుకుంటూ వేయించుకోవాలి ఖర్జూరాన్ని కూడా. మనం వేసేటప్పుడు మాత్రం సిమ్లోనే ఉంచేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా వేసేసుకుందాం. చూడండి, ఖర్జూరాన్ని కూడా పూర్తిగా ఈ విధంగా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వేయించుకుందాం అండి. చూసారా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇంకొద్దిగా ఒక 1-2 మినిట్స్లో తీసేసుకుందాం. సేమ్ ముందు అరటిపండుని ఏ విధంగా వేయించుకున్నానో అదే విధంగా వేయించి మంచి గోల్డెన్ కలర్లో తీసేసుకుందాం అండి. గోల్డెన్ కలర్ వేగిన తర్వాత తీసేసుకుందాం. చూడండి, మనకి ఖర్జూరం అయితే గోల్డెన్ కలర్లో వేగిందండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ముందు మనం వేయించి పెట్టుకున్న అరటిపళ్ళు స్నాక్స్లో వీటిలో వేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి మొత్తం కూడా. ఇంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు మనం డేట్స్ ఇటువంటివి తినమన్నప్పుడు తినరు కదండి, అటువంటప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. నేను మైదా పిండితో చేసుకున్నాను కానీ మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా వేయించుకోవాలి.
చూడండి, చాలా టేస్టీగా ఉండే డేట్స్ బనానాతో చేసిన స్నాక్ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ విధంగా అయితే పిల్లలకి మనం బనానా ఇంకా ఈ డేట్స్ ఇచ్చేటప్పుడు తినరు కదండి, ఇష్టంగా తినరు, పక్కన పెట్టేస్తుంటారు. అటువంటప్పుడు ఈ విధంగా మైదాతో అయినా గోధుమ పిండితో అయినా ఈ విధంగా చేసేసుకొని పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం అయితే నేను చేశానండి, కానీ సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చూడండి, ఖర్జూరంతో అయితే డేట్స్తో నేను ఈ విధంగా ఇవి చేసేసుకున్నాను. ఈ బనానాతో ఇవి చేసేసుకున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి. చూసారా, లోపల కూడా మంచిగా ఉడికి ఈ విధంగా ఉంటాయండి. చూసారా, ఇవి డేట్స్ బయటన క్రిస్పీగా లోపల మంచిగా ఉడికొచ్చాయి. ఈ విధంగా చేసేసుకోండి. చాలా ఇవి హెల్దీ కూడా ఇవి ఎక్కువ తిన్నా సరే ఏమవ్వదు. నేను షుగర్ వేసుకున్నాను కదండి, షుగర్కి బదులు మీరు బెల్లం వేసుకొని అయినా చేసుకోవచ్చు. కొద్దిగా బెల్లం పౌడర్ వేసేసుకొని అయినా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ విధంగా చేసి అయితే పెట్టేసుకోండి. ఈ ఖర్జూరం ఇంకా అరటి పళ్ళతో చేసిన స్నాక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.